హాయ్ అండి, ఏంటి ఇంత హడావిడిగా ఉంది అనుకుంటున్నారు కదా మీరు. మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఎందుకంటే మా అబ్బాయి యూకే వెళ్తున్నాడు ఎంఎస్ చేస్తానికి. సో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చారు, నా బంధువులంతా వచ్చారు, చక్కగా ఆశీర్వదించారు. నెక్స్ట్ వాడి బర్త్డే ఉంది, అదే కేక్ కూడా కట్ చేసేసాం. పనిలో పని అంత మామూలు ఉండదు కదా, కట్ చేసాం, అయిపోయింది. నెక్స్ట్ టైం అయిపోతుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, మన విజయవాడ హైదరాబాద్ వెళ్ళాలి. ఎలాగెలాగంటే టకటక పని కానిచ్చాం. చూసారా, ఇప్పుడు మనం అర్జెంటుగా కారు ఎక్కాము, బొమ్మని వెళ్ళిపోతాం. నా భుజాల మీద వాడు తలపెట్టి పడుకుంటే నా గుండెల్లో సంతోషం, ఒక బాధ. చూసారా, ఈ కథకి తనే సూత్రధారి. పట్టు వీడిని విక్రమార్కుల్లాగా పట్టు పట్టి నా కొడుకు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలని చెప్పి నా చెవు దగ్గర డైలీ పాట పాడుతూనే ఉండేది. మొత్తానికి తన కల నెరవేరింది. నా తమ్ముడు ఎప్పుడు నా కష్టంలో ముందుంటాడు. ఈ ఎమోషన్ వచ్చి మా మేనల్లుడు మాట, చాలా చాలా ఎమోషన్ ఉంది వాడి దగ్గర. సో తప్పదు కదా, ఏం చేస్తాం. ఇంకా మా వాడు టైం అవుతుంది, ఫ్లైట్ బయలుదేరాలి, ఇంకా సెండప్ చెప్పారు కదా. సరే ఇంకా ఫైనల్గా పిక్ దిగుదాం నాన్న అని చెప్పి అందరూ ఒక సెల్ఫీ దిగడం కూడా జరిగింది. ఇక్కడ దిగాము, గుండెల్లో బాధ ఉంది కానీ తప్పదు, ఏం చేస్తాం. <laughs> ఒక ఆడపిల్ల కూడా పుట్టింటికి వెళ్ళినట్టు <laughs> అలాగే ఉంటుంది. కాకపోతే మా వాడు చిన్న ముద్దు పెట్టి ఒక హగ్ ఇచ్చి సైలెంట్గా జారుకున్నాడు. వాడు వెళ్ళిపోయాడు, చూసారా వెళ్ళిపోతున్నాడు. వాడికి చిన్న టెన్షన్ కూడా లేదు, ఎందుకంటే వాడు ఏదో సాధించాలని చెప్పి ఒక ఆశ. సో మా మొహాలో కళలేదు, ఏం చేస్తాం. మా చెల్లి కూడా బాధపడుతుంది, తప్పదు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. సో లైఫ్ is beautiful అంటారు పెద్దలు, తప్పదు. సరే పనిలో పని వెళ్ళాం కదా, మొత్తం ఒక రౌండ్ వేసామాట. ఎంత చూసినా తను తిరగట్లేదు. ఇంకా ఖాళీగా ఉండి ఏం చేస్తాం, ఎలాగో వచ్చాం కదా, కనీసం మన జీవితంలో ఫ్లైట్ ఎక్కలేం కదా, మొత్తం చూసేస్తున్నాం. ఈ లోపు మా వాడు ఫోన్ చేశాడు. ఇంకేముంది, ఫోన్లో చెప్తున్నాడు మా వాడు, ఫ్లైట్ టేకప్ అవుతుంది డాడీ, I'm going to Mumbai అన్నాడు. సూపర్ నాన్న. మరి నెక్స్ట్ విషయం ఏంటంటే ముంబైలో 5 అవర్స్ వెయిట్ చేయాలి, ముంబై నుంచి మనకి మార్నింగ్ ఉంటుంది ఫ్లైట్ అని చెప్పాడు. Okay super. So ఫైనల్గా చక్కగా అలా ముంబై వెళ్ళాడు. అక్కడి నుంచి మార్నింగ్ చూస్తే ఇస్తాన్బుల్, ఇది ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా లండన్కి ఫ్లైట్ ఎక్కాడు. సో ఇవన్నీ నాకెలా తెలుసు అని మీకు అనిపించవచ్చు. మరి మా వాడు కూర్చుంది ఎక్కడ, విండో పక్కన. విండో పక్కన కూర్చుంటే ఎవరికైనా చేతులు ఖాళీగా ఉంటాయండి? ఉండవు. ఫోన్ తీసుకుని వీడియో తీస్తూనే ఉంటాం, ఆ వీడియోలు పంపిస్తూనే ఉంటాం అందరికీ. అలాగే మా అబ్బాయికి ఏమో పక్కనే వచ్చింది, ఇవన్నీ నాకు పంపించాడు. మనం ఊరుకుంటామా? ఇవన్నీ కూడా ఎడిటింగ్ చేసి మీకు చూపిస్తాం.
ఎందుకంటే మా అబ్బాయే కాదు, చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, చక్కగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని చెప్పి నా ఆశ. సో ఇదండి ఫైనల్గా మా అబ్బాయి జర్నీ. ఇప్పుడు చెప్పండి, మొత్తానికి వీడియో చూశారు కదా, చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారా? Thank you so much. ఏంటంటే అందరి పిల్లలు బాగుండాలండి, తల్లిదండ్రులు కష్టపడే పిల్లల కోసమే. సో నెక్స్ట్ ఏంటంటే మా అబ్బాయి ఈరోజు ఈ స్టేజీలో ఉంటున్న కారణం మేము కాదండి, మేము నమ్మిన మా దేవుడు యేసుప్రభు వారు, Jesus. Thank you so much Jesus. ఆ తండ్రికి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఆ తండ్రి దయవల్లే మా అబ్బాయి అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నాడు. సో ఫైనల్గా ఇది మా ఫ్యామిలీ పిక్ అండి, చూసి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను.